ఎవరంటే చరిత్ర మొత్తం కూడా చెప్తుంది కేసీఆర్ అని. ఇలా ఆ కారణంతో మరి ఆర్టికల్ త్రీ ఉన్నందువల్లనే ఇలా తెలంగాణ వచ్చింది. కాబట్టి అంబేద్కర్ గారిని మరవద్దనే ఉద్దేశంతో ఇవాళ అంబేద్కర్ గారి యొక్క నూట ఇరవై ఐదు విగ్ర అడుగుల విగ్రహాన్ని హైదరాబాద్లో నడిబొడ్డున పెడితే ఈ సంవత్సర కాలం నుంచి ఆ విగ్రహాన్ని తూడ్చే దిక్కు లేదు, దండేసే దిక్కు లేదు. ఇవాళ ఈ పాలన ఎట్లుందో మీ అందరు కూడా చూస్తున్నాం. ఒక సంవత్సరంలోనే ప్రజలు ఏ రకంగా విసిగిపోయినరు, ఏ రకంగా అష్ట కష్టాలు పడుతుండ్రో మనం సంవత్సరంలో చూస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఇవాళ అంబేద్కర్ గారు ఓటకు మనకు కల్పించిండ్రు, ప్రతి ఒక్కరు కూడా కులాలకు అతీతంగా అన్ని కులాలకు సమానంగా హక్కులు ఇవ్వాలి, ప్రతి కులమని కూడా సమానంగా ఆర్థికంగా ఎదగాలని ఇవాళ కేసీఆర్ గారు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అక్షరాల అమలు చేసిన వ్యక్తి అంటే మొట్టమొదటి స్థానం కేసీఆర్ గారికి దక్కుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. మళ్ళీ మనం అందరం కూడా మొన్ననే పొరపాటు చేసినామని ఎక్కడ పోయినా ఇవాళ రోడ్ల మీద పబ్లిక్ అందరు కూడా చెప్తున్నారు. మళ్ళొకసారి ఆ తప్పు చేయకుండా మనం ఖచ్చితంగా మంచి నాయకుని ఎన్నుకున్నప్పుడే మన గ్రామాలు బాగుపడతాయి, మన రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి దయచేసి మీరు అందరు కూడా ఇంత దూరం వచ్చినందుకు మీకు అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు గౌరవ.